Bharat today Telugu news కి స్వాగతం. సికింద్రాబాద్ మారువేషం ధరించి రాత్రి వేళల్లో తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డ కిలాడి లేడిని వారసిగూడ పోలీసులు అరెస్టు చేశారు. నిందితురాల నుండి ఎనిమిది లక్షల విలువైన నగదు, బంగారు, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు తూర్పు మండల అదనపు డీసీపీ నర్సయ్య తెలిపారు. మచ్చబొల్లారం ప్రాంతానికి చెందిన గడ్డమీద విజయ అనే మహిళ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన వారసిగూడలో దుర్గా అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇంట్లో దొంగతనం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. తీర్థయాత్రల కోసం కుటుంబం శ్రీకాళహస్తికి వెళ్లిన నేపథ్యంలో దొంగతనం జరిగినట్లు స్థానికులు సమాచారం ఇచ్చారని పోలీసులు తెలిపారు. ఎట్టకేలకు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న వారసిగూడ పోలీసులు ఫైవ్ హండ్రెడ్ సీసీ కెమెరాలు పరిశీలించి నిందితురాలు విజయను పట్టుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇదివరకే దుర్గాకు విజయ పరిచయం ఉన్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.
ప్రకాష్ రెడ్డి చేయి తెప్పించుకో. ఇంతకుముందు చేపలు ఇంట్లో అమ్ముకునేది. ఇది రెండోది. వాళ్ళ దగ్గర బంధువులు ఇంట్లోనే చేశారు. బంధువుల ఇంట్లో సిస్టర్ రాచకొండ పోలీసులు రాచకొండలో చేశారు. ఇది మూడో కేసు.
ఓకేనా? Okay
Right,
okay sir. Okay sir.
okay right. ఈరోజు చిలకలగూడ క్రైమ్ టీమ్ ఒక లేడీ హెచ్బి నైట్ అఫెండర్ రాత్రిపూటలో ఆమె నేరాలు చేస్తుంటుంది. గడ్డమీది Vijaya, age about forty years, మచ్చబొల్లారంలో ఉంటుంది. వారసిగుట్ట ఏరియాలో ఇరవై మూడు రాత్రి నాడు ఒక H B night grave offence report అయింది. ఇమీడియట్గా వర వారసిగుట్ట ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్త్ నాడు కంప్లైంట్ చేశారు. సో ఎవరైతే కంప్లైంట్ ఇంట్లో దొంగతనానికి వాళ్ళు అవుట్ స్టేషన్ వెళ్ళారు. వెళ్ళే క్రమంలో ఆసరా చేసుకొని ఈ యొక్క లేడీ ఆ ఇంటి తాళాలు పగలగొట్టి నైట్లో మారువేషంలో వచ్చి, సో ఆ ఇంట్లో దొంగతనం అయినప్పుడు ఆ ఇంట్లో ఏంటంటే సుమారు ఎనిమిది తులాల బంగారం, ఒక లక్ష పైచిలుకు నెట్ క్యాష్, సిల్వర్ ఒక కేజీ సిల్వర్ కూడా దొంగతనం జరిగింది. సో గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్గా కేసు నమోదు చేసి దాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో దర్యాప్తు చేశారు. దర్యాప్తు బృందంలోని Warasiguda inspector Sudhakar S I, Prakash Reddy S I, crime team Shashank Reddy A C P Chilkalguda ఆధ్వర్యంలో సుమారు ఒక ఐదు వందల సీసీ కెమెరాలు సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి నేరస్తుడు నేరస్తురాలు ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడ వరకు ఉన్న ఒక ఫైవ్ హండ్రెడ్ సీసీ కెమెరాస్ ద్వారా ఈ నేరస్తురాలను గుర్తించడం జరిగింది. ఇందులో క్లాసికల్గా ఎగ్జాంపుల్ ఏమంటే, ఈ లేడీ ఆడ మనిషి దొంగతనానికి వచ్చి దొంగతనం చేసిన దొంగతనానికి చీరతో వస్తుంది, దొంగతనం చేసిన తర్వాత మారువేషంలో జీన్ పాయింట్ కోట్ వేసుకొని దర్యాప్తును పక్కదో పట్టించే క్రమంలో ఈమె యొక్క మోడస్ ఆపరేండి అన్నట్టు. సో ఈ ఐదు వందల కెమెరాలు పార్సిగుట్ట నుంచి అప్ టు మచ్చబొల్లారం వరకు ఈ యొక్క ముద్దాయిని నేర యాక్చువల్గా ఏంటంటే ఈ నేరస్తురాలకు ఆ ఇంట్లో ఉన్న కంప్లైంట్ ఎవరింట్లో అయితే దొంగతనం వాళ్ళు కూడా కొద్దిగా పరిచయం ఉంది. ఆ పరిచయాన్ని ఆసరా చేసుకొని వాళ్ళు అవుట్ స్టేషన్ పోయినప్పుడు ఈమె దొంగతనానికి పాల్పడింది. సో ఈ నేరస్తురాల్ని సీసీ కెమెరాల ద్వారా అరెస్ట్ చేసి సుమారు ఏడు తులాల బంగారం, around eight tolas gold, one K G silver, సుమారు ముప్పై ఎనిమిది వేల రూపాయల నెట్ క్యాష్ ఆమె ఇంటి నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. One and half K G silver చేసుకోవడం జరిగింది. సుమారు మొత్తము ఎనిమిది లక్షల సొత్తు మనం స్వాధీనం చేసుకున్నాం. వాస్తవం మేము ముందు అనుకున్నాం ఏదో నేరస్తులు, కాకపోతే ఆ ఇంట్లో ఉండే వాళ్ళకు కుటుంబ వాళ్ళకు పరిచయమైన వ్యక్తే వాళ్ళు బయటికి వెళ్ళిన దాన్ని చూసి నేరం చేయటం అనేది ఈమె యొక్క ప్రత్యేకత. అదే రకంగా మళ్ళీ వాళ్ళెమ్మటే ఉంటూ దొంగతనం జరిగిన తిరగటం కూడా ఈమె ప్రత్యేకత. సో కాబట్టి ఈ దర్యాప్తు ఈ రకంగా చేశాము. ఈమె ఇంతకుముందు కూడా రాచకొండ పోలీసు కూడా ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది దొంగతనం కేసులో. ఈమె మీద ప్రీవియస్గా రెండు కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈమెని అరెస్ట్ చేయడంలో కీలక పాత్ర వహించిన S H O Warasiguda, S Is, crime team, అదే రకంగా శశాంక్ రెడ్డి గారిని D C P E zone, incharge D C P E zone, division crime team కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో అతి త్వరగా వితిన్ ఒక టూ త్రీ డేస్లో ఈ కేసును, ఫోర్ ఫైవ్ డేస్లో కేసును ఛేదించారు. ఈ కేసులో పాల్గొన్న ప్రతి ఒక్క సిబ్బందిని కమిషనర్ గారు కూడా ప్రశంసించారు. వీళ్ళందరూ కూడా రివార్డ్స్ కూడా ప్రకటిస్తారు.
ఎందుకోసం ఈమె దొంగ
సో దీంట్లో ముఖ్యంగా చెప్పదలసినది అంటే సీసీ కెమెరాలు దొంగని పట్టించడంలో చాలా ప్రముఖ. కూడా ఐదు వందల సీసీ కెమెరాలు all along the route, Parsigutta నుంచి మచ్చబొల్లారం వరకు అన్ని రూట్లు చేయటం వల్ల ఈ కేసును మేము డిటెక్ట్ చేయగలిగాము. ఎంట్రీ ఎగ్జిట్ రెండు కూడా మనకు. సో ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఆ కమ్యూనిటీ సీసీ కెమెరాలు కూడా కమ్యూనిటీలో ప్రజలు పెట్టుకోవాలి. నేరాలను నివారించడానికి అందరూ కూడా ముందుకు రావాలి. సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఆ ఏరియాలో శాంతి భద్రతలు బాగుంటే ఎలాంటి నేరం జరిగినా నేరస్తులను పట్టుకోనికి అవకాశం ఉంటుంది. ఇబ్బంది లేదు. ఇంతకుముందు కూడా ఆమెకు నేర చరిత్ర ఉంది. నేరాలు చేయటం అనేది ఆమెకు ఒక ఇది అన్నట్టు. దట్టు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎవరైతే పరిచయం ఉందో ఆ ఇంట్లో దొంగతనానికి తెలిసిన ఇంటికే కన్నం వేసిందంట, తెలిసిన వాళ్ళ ఇంటికి. ఆర్థిక పరిస్థితి ఈ రకంగా నైట్లో ఆమె ఆ రోజు నైట్లో మన సీసీటీవీ చూస్తే నైట్ టెన్ టెన్ థర్టీకి వచ్చింది. ఇంటి చుట్టూ తట్లాడుతూ త్రీ ఓ క్లాక్ ప్రాంతంలో తాళాలు పగలగొట్టి ఈ ఇంప్లిమెంట్ యూజ్ చేసి తాళాలు పగలగొట్టి దొంగతనం చేసి అక్కడి నుంచి ఒక క్యాబ్ ఎంగేజ్ చేసింది. క్యాబ్ నుంచి మళ్ళీ ఆటో దిగింది. ఆటో నుంచి మళ్ళీ up to she went up to Machabollaram వరకు పోయింది. మా టీమ్స్ మొత్తం ఈ సీసీ కెమెరాలు ట్రాక్ చేయడం వల్లనే ఈ దొంగను అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య ప్రముఖ పాత్ర సీసీ కెమెరాలు.
ఈ ఒక్కతే చేస్తుందా?
ఈ మొక్కతే ఈ మొక్కతే ఈ నేరంలో మాత్రం ఈ మొక్కతే ఉన్నది, ఒక్కతే చేస్తారు.
ఇంకెవరన్నా ఇంకెవరన్నా ఉన్నారు సార్?
సార్, కంప్లైంటర్ నేమేంటి సార్?
దుర్గా దుర్గా ఆమె కూడా దుర్గా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మన పార్సిగుట్ట ఏరియాలో ఉంటారు, ఫ్యామిలీతో కుటుంబ సభ్యులతో ఉంటుంది.
ఈమె ఈమె కూడా రియల్ ఎస్టేట్.